ఈసారి సినిమా వారం వచ్చేసింది. శుక్రవారం రిలీజ్లతో కళకళలాడుతోంది సినిమా ఇండస్ట్రీ. ఓవైపు చిన్న సినిమాలు, మరోవైపు పెద్ద హీరో రీ రిలీజ్, ఇంకోవైపు డబ్బింగ్ సినిమాలతో ముస్తాబైంది ఈ వారం. మరి ఏ సినిమా స్పెషాలిటీ ఏంటో చూసేద్దాం వచ్చేయండి.
నిహారిక ముందుండి నడిపిస్తున్న సినిమా కమిటీ కుర్రోళ్ళు. యూత్ ని టార్గెట్ చేస్తూ తెరకెక్కించిన చిత్రం ఇది. ఆల్రెడీ పెయిడ్ ప్రీమియర్స్ మొదలయ్యాయి. కుర్రకారుతో పోటీ పడుతూ విడుదలవుతోంది సింబా. జగపతి బాబు, అనసూయ, దివి కీలక పాత్రల్లో నటించారు. మహేష్ బాబు పుట్టినరోజున మళ్లీ విడుదలవుతోంది మురారి. ప్రీ రిలీజ్ టైంలోనే రికార్డు స్థాయి గ్రాస్ ని కలెక్ట్ చేసింది. ఘట్టమనేని హీరో పుట్టినరోజును మురారితో సెలబ్రేట్ చేసుకోవడానికి రెడీ అయిపోయారు అభిమానులు. దాదాపు 15 నిమిషాలు కట్ చేసి విడుదల చేస్తున్నారు మేకర్స్. విజయ్ ఆంటోనీ నటించిన సినిమా తుఫాన్. విజయ్ మిల్టన్ దర్శకత్వం వహించారు. అచ్చు సంగీతం అందించారు. ప్రతి వర్షపు చుక్కకు లెక్కుంది అంటూ మెప్పించింది తుఫాన్ ట్రైలర్. ఈ సినిమాతో హిట్ కొడతామనే కాన్ఫిడెన్స్ తో ఉన్నారు విజయ్ ఆంటోనీ. ఈ వారం ఆహా ప్రేక్షకులకు వినోదాల విందు సిద్ధమవుతోంది. మమ్ముట్టి హీరోగా నటించిన డెరిక్ అబ్రహాం మూవీ ఈ నెల 10 నుంచి ఆహాలో ప్రసారం కానుంది. బిర్త్ మార్క్ మూవీ గురువారం నుంచి ప్రేక్షకుల కోసం ప్రసారమవుతోంది. బ్యాక్ టు బ్యాక్ వినోదాల హరివిల్లును ఆస్వాదించమంటోంది ఆహా.